కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. దశమంలో చంద్రుడు, లాభంలో గురు కుజులు, తృతీయంలో శుక్రకేతువులు. అదృష్ట ఫలాలు విశేష శుభాన్ని ఇస్తాయి. మీ కృషికి తగిన ప్రతిఫలం అందుతుంది. నిరంతర సాధనతో విశేషమైన ఖ్యాతిని గడిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతిభను ప్రదర్శించి లాభపడతారు. మీ ధైర్యం మిమ్మల్ని కాపాడుతుంది. ధర్మబద్ధంగా సరైన మార్గంలో పనిచేయడం ద్వారా సంకల్ప సిద్ధి వెంటనే నెరవేరుతుంది. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించడం ద్వారా అధికారులతో సయోధ్య కుదురుతుంది. వికసిత భావాలతో సంభాషించడం ద్వారా గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగి మంచి శక్తి లభిస్తుంది. కర్తవ్య కర్తవ్యాలను దృష్టిలో పెట్టుకొని బంగారు భవిష్యత్తుని సాధించాలి. శ్రమతో కూడినటువంటి ఆర్థిక ఫలితాలు గోచరిస్తున్నాయి. కారణం శుక్రుడు తృతీయంలో నీచరాశిలో ఉండటం. కాబట్టి శ్రమ విశేషంగా చేయండి. కృషిని బట్టి ఆర్థిక ఫలితాలు వృద్ధి చెందుతాయి. ఆర్థిక ప్రయోజనాలు సమకూరే వరకు అందుకు అవసరమైనటువంటి కృషిని కొనసాగించండి. ప్రారంభించిన పనులను మధ్యలో ఆపవద్దు. వ్యాపారపరంగా జాగ్రత్తలు తీసుకోండి. సకాలంలో పని చేయడం ద్వారా మేలు చేకూరుతుంది. ప్రయాణాల్లో మేలు జరిగే విధంగా చూచుకోండి. వారం మధ్యలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
కర్కాటక రాశి వారు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవటం మంచిది.
కర్కాటక రాశి వారు ఏ ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
లక్ష్మీ ధ్యానంతో పాటు లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
విశేష శుభయోగాలున్నాయి. దానాలు అవసరం లేదు.